హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో పల్లెటూరు స్టైల్లో కోడిగుడ్డు పులుసు పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు అయితే హన్వీస్ కిచెన్లో పల్లెటూరు స్టైల్లో కోడిగుడ్డు పులుసుని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసి కోడిగుడ్డును అయితే ముందే ఉడకబెట్టేసేసి పీల్ చేసేసి దాని మీద చిన్న చిన్న ఘాట్లు పెట్టేసేసి ఇలా ఆయిల్లో వేసుకొని 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవుతూ ఉండగానే దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసి సాల్ట్తో పాటు కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఎగ్ అనేది మాడకుండా కారము పసుపు అవి కూడా మాడకుండా చక్కగా వేయించుకోవాలి. ఇలా పసుపు సాల్ట్ అలాగే కారం వేసి ఎగ్స్ని వేయించుకోవడం వల్ల ఎగ్స్కి అనేది ఉప్పు కారము బాగా పట్టి మనం పులుసులో వేసినప్పుడు చాలా బాగుంటుంది. ఈ విధంగా వేయించుకున్న గుడ్డుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మరొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులో కొంచెం మెంతులు, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఇది కొంచెం చిటపడలాడాక ఎండుమిర్చి వేసేసి 3 పెద్ద ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. దీంతోపాటు 2 పచ్చిమిర్చిని అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు అనేది కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూను సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం కలిసిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీంతో కొంచెం వాటర్ వేస్తే మనకి మాడకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా స్ప్రెడ్ అయ్యి బాగా వేగి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత ఇందులో ఒక 2 టమాటాలను, మీడియం సైజ్ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని ఈ టమాటాలను కూడా మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలు కూడా కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనకి టేస్ట్కి సరిపడినంత కారాన్ని కొంచెం ఎక్కువ తక్కువ అనేది మన తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఈ కారాన్ని కూడా మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఇందులో చింతపండు పులుసును పోసుకోవాలి. ఇది ఇక్కడైతే నేను ఒక 50 గ్రాముల చింతపండుని నానబెట్టి గుజ్జుగా తీసుకొని ఇక్కడ యాడ్ చేశాను. పులుసు అనేది పులుపు కూడా మన ఇష్టానుసారం వేసుకోవచ్చు, తక్కువ ఎక్కువ అనేది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ పులుపు ఉప్పు కారము సరిపోయాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఏవైనా తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువ అవడం వల్ల సాల్ట్ని అయితే యాడ్ చేశాను. ఇది బాగా కలిపేసేసుకొని బాగా మరగనివ్వాలి. ఈ పులుసు అనేది బాగా మరిగేలోపు మరొక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకోవాలి.
ఇలా తీసుకునే శనగపిండిలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఉండలు అలా ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఈలోపు పులుసు అనేది బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు మనము కలిపెట్టుకున్న శనగపిండి వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలిపేసేసుకొని 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాలు ఈ పులుసు బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా ఇందులో యాడ్ చేసుకొని 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. అప్పుడు ఈ ఎగ్స్కి పులుసు అనేది చాలా బాగా పడుతుంది. ఉప్పు, కారము, పులుపు అనేది బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ 2 నిమిషాలు మరిగిన తర్వాత ఇందులో కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటే మనకు కోడిగుడ్డు పులుసు, పల్లెటూరు స్టైల్లో కోడిగుడ్డు పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పులుసుని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ విధంగా పులుసుని మీరు కూడా కోడిగుడ్డు పులుసుని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.